హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అర ఎకరం, అలాగే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే పడ్డాయి అండి. ఒక్కసారి మీరైతే చెక్ చేసుకున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. అసలు ఏ జిల్లాల వారికి అయితే వచ్చింది, అలాగే ముందుగా చూసుకుంటే ఏ గ్రామంలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa ఎంతవరకు జమ చేశారు, ఈ చాలా రోజులు అయింది కదా. సో కొంతమందికి వచ్చింది అంటున్నారు, కొంతమంది రైతన్నలకైతే రావట్లేదని చెప్తున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు మీ గ్రామంలో ఏ రోజున మీ ఖాతాలో అయితే పడుతున్నాయి అనే విషయాలు ఒక్కొక్కటిగా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. డేట్ కనుక చూసుకుంటే 12వ తారీఖు ఈ రోజు మనకైతే ఫిబ్రవరి మనకి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే రైతన్నల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు పడ్డాయి. చెక్ చేసుకుంటే మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన రైతన్నలకైతే జనవరి 27 నుంచి మన ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపుగా అందరికైతే డబ్బులు అయితే వస్తూనే ఉన్నాయండి. దాదాపుగా చూసుకుంటే 1834 కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో జమ చేసినట్టు మనకైతే ఇప్పటికే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వరకు చూసుకుంటే దాదాపు ఒక 30 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మనకి ఫిబ్రవరి 5వ తారీఖున కూడా కొంచెం డబ్బులు అయితే వచ్చింది, కానీ 7వ తారీఖున అసలైతే రాలేదండి. సో మనకైతే మూడో వారంలో అయినా సరే రైతులకైతే Rythu Bharosa సంబంధించిన దాదాపుగా మనకి 700 కోట్ల రూపాయలు అనేది మనకైతే ఈ 3 రోజుల్లో రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున వచ్చేసి మనకైతే దాదాపుగా ఒక 4 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే కొన్ని కొన్ని గ్రామంలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దాదాపుగా చూసుకుంటే 4.41 లక్షల మంది రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే వస్తున్నాయండి. మీరు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది వారి నేరుగా అయితే చేరుతాయండి. ఇప్పటివరకు దాదాపుగా మన తెలంగాణలో 27 లక్షల మంది రైతులకైతే దాదాపుగా Rythu Bharosa సంబంధించిన డబ్బులు అందినట్టు పూర్తిగా చూసుకుంటే మన తెలంగాణలో 70 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఉంది కాబట్టి వీటన్నిటికి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో రైతన్నలు మీకు ఈ రోజున Rythu Bharosa దాదాపు 4 నుంచి 6 వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ మధ్యలో కూడా అయితే వస్తుంది. ఎవరికైతే వస్తుందో మీ గ్రామము అలాగే మీకు ఏ జిల్లా కింద ఏవైతే వస్తుందో అనే విషయాలు వచ్చేసి మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్తే మన తోటి రైతన్నలు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వీడియో చూస్తున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే వెంటనే పొందవచ్చు కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching friends.